హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. చాలామంది రైతన్నలు వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే గతంలో రాని వారికి డబ్బులు ఏ రోజున వస్తుందని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే జూన్ 7వ తారీఖున అంటే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 12,000 రూపాయలు వస్తుందా లేదా 15,000 రూపాయలు వస్తుందా చాలామంది అడుగుతున్నారు. సో మొత్తానికి మనకైతే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నాం దాని గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు మాత్రం కొంచెం వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది తెలుసుకోవచ్చు. వీడియోని మాత్రం కొంచెం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ 2025 మనకి జనవరి 26వ తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఈ పథకం అయితే ప్రారంభించారు. ఆయనతో పాటు ఇతర మంత్రులు కూడా మనకైతే ఉన్నారు. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వచ్చేస్తున్నాయని చాలామంది ఆ రోజు ఆశతో ఎదురుతో చూసే వారికి అయితే నిరాశ మాత్రం వచ్చిందండి. ఎందుకంటే తెలంగాణలో గతంలో అందరికీ ఇస్తామని చెప్పారు కదా, అది కాస్త ఇప్పుడు 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే లిమిట్ పెట్టడం అయితే జరిగింది. అది కూడా 7,500 రూపాయలు ఒక పంట కంటే ఇంకో పంటకి 7,500, మొత్తంగా 15,000 రూపాయలు అనుకుంటే ఏకంగా 12,000 రూపాయలు అయితే ఇస్తున్నామని మనకైతే చెప్పడం జరిగిందండి. ఇంకో మాట ఏం చెప్తున్నారంటే గత ప్రభుత్వం 10,000 ఇచ్చింది కదా, మేము 2,000 రూపాయలు అదనంగా ఇస్తున్నామని ఇంకొక మాట కాంగ్రెస్ నేతలు అయితే చెప్తున్నారు. ఇప్పటికే మన తెలంగాణలో పూర్తి స్థాయిలో ఒక్క రైతు కూడా డబ్బులు అనేది రావడం అయితే లేదండి. ఎందుకంటే తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట వేసి దాదాపు చాలా రోజులు అయింది. అలాగే వానాకాలం పంట కూడా మనకైతే స్టార్ట్ అయితే అయింది. కాబట్టి తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే డబ్బులు అనేది ఆర్థికంగా చాలా ఇబ్బంది అయితే పడుతుంది ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అని చాలామంది రైతులు బాధపడుతున్న వారికి అయితే ఈ రోజున శుభవార్త వచ్చింది. తెలంగాణలో ఉన్న వారికి అయితే యాసంగి పంటకు సంబంధించిన అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది మనకైతే ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికైతే డబ్బులు అయితే వస్తుంది. ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 10 ఎకరాల లోపు ఉన్న వారికైతే రేపు సోమవారం రోజు నుంచి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. జూలై 15వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. అలాగే గతంలో వచ్చేసి ఎవరైతే 6 ఎకరాల లోపు ఉన్న వారికైతే డబ్బులు అయితే వచ్చిందో మరి కొంతమందికి అయితే 4 ఎకరాల నుంచి అసలు రాలేదని చెప్తున్నారు కదా. సో వాళ్ళ పెండింగ్ బిల్లులు కూడా మనకైతే ఇప్పుడైతే క్లియర్ అయితే చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మనకి రేపు సోమవారం రోజున ఆదివారం ఉంది కాబట్టి ఎల్లుండికి సోమవారం రోజున మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.